ఎన్ని బాధలు పెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాకా కర్మమా. ఎన్ని బాధలపెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాకా కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా. ఎన్ని బాధలు పెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాకా కర్మమా. ప్రతిలేని దురితముల పాలు సేయక నన్ను పాలించవైతివో కర్మమా. తతితోడ ఆత్మ పరితాపంబు తోడుతను తగులేల చేసితో కర్మమా. ప్రతిలేని దురితముల పాలు సేయక నన్ను పాలించవైతివో కర్మమా. తతితోడ ఆత్మ పరితాపంబు తోడుతను తగులేల చేసితో కర్మమా. జితకాములకు కాని చేతికి నిలోనై చిక్కవే కాలంబు కర్మమా. జితకాములకు గాని చేతికి లోనై చిక్కవే కాలంబు కర్మమా. మతిహీనులైనట్టి మాకునొక పరిపాటి మార్గంబు చూపవో కర్మమా. మతిహీనులైనట్టి మాకునొక పరిపాటి మార్గంబు చూపవో కర్మమా. ఎన్ని బాధలు పెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాకా కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా. ఆశలని ఎడితాళ్ళ నంటగట్టుక విధికి అప్పగించితివి గదెవో కర్మమా. ఆశలని ఎడితాళ్ళ నంటగట్టుక విధికి అప్పగించితివి గదె కర్మమా. వాసి విడిచితిమి నీ వారమైతిమి మమ్ము వన్నె చెడ నీకు ఓ కర్మమా. వాసి విడిచితిమి నీ వారమైతిమి మమ్ము వన్నె చెడ నీకు ఓ కర్మమా.
కాసుకొను కొరగాని గతిలేని పనికిగా కాలుదని వేల కర్మమా. కాసుకొను కొరగాని గతిలేని పనికిగా కాలుదని వేల కర్మమా. ఓసరించొక మారు ఒయ్యనే ఒక రీతి ఒల్లవని తొలగు మీ కర్మమా. ఓసరించొక మారు ఒయ్యనే ఒక రీతి ఒల్లవని తొలగు మీ కర్మమా. ఎన్ని బాధలపెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాక కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా. తిరువేంకటాచలాధిపుని మాయల చేత దెసల తిరిగిన ఎట్టి కర్మమా. తిరువేంకటాచలాధిపుని మాయల చేత దెసల తిరిగిన ఎట్టి కర్మమా. హరిదాసులగు వారి ఆదరింతువుగాక అంత నొప్పింతువా కర్మమా. హరిదాసులగు వారి నాదరింతువుగాక అంత నొప్పింతువా కర్మమా. వరుస నేనుగు మీది వాని నున్నన్ గబచ్చున నీకిట్ల కర్మమా. వరుస నేనుగు మీది వాని సున్నంబడగవచ్చున నీకిట్ల కర్మమా. పరమ పురుషోత్తముని భ్రమతపడి నీవిట్ల బట్ట బయలైతిగా కర్మమా. పరమ పురుషోత్తముని భ్రమతపడి నీవిట్ల బట్ట బయలైతిగా కర్మమా. ఎన్ని బాధలపెట్టి యేచెదవు నీవింక ఎంత కాలము దాక కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా. మన్నించు మనుచు నీ మరుగు జోచితిమి మా మాటాలకింపవో కర్మమా.